ప్రభు నామానికి వందనాలండి. నా ఆత్మీయులైన వారందరికీ కూడా దేవుని పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఇది నా ధ్యానాంశం నాకు నేను తీసుకున్న వాక్య భాగము సంఖ్యాకాండము ఇరవై ఏడవ అధ్యాయము తీసుకున్నానండి. ఈ అధ్యాయంలో సెలోపేహాదు కుమార్తెల కోసము ధ్యానించాలని ఆశపడుచున్నాను. మీ అందరూ కూడా శ్రద్ధగా వినవలసిందిగా కోరుచున్నాను. సెలోపేహాదు అనే ఆయన యోసేపు కుమారుడైన మనష్షే వంశస్థులలో సెలోపేహాదు కుమార్తెలు వచ్చిరి. ఈ వీళ్ళు ఏ వంశానికి చెందిన వారంటే యోసేపు కుమారుడైన మనష్షే వంశస్థులో సెలోపేహాదు ఉన్నారు. ఆయన యొక్క కుమార్తెలు ఐదుగురు. వారి పేర్లు కింద ఆ చక్కగా లిఖించబడ్డే మహల, నోయా, హోగ్లా, మిల్కా, తిర్సా. ఈ ఐదుగురు కుమార్తెలు ఎందు నిమిత్తము బైబిల్ గ్రంథంలో దేవుడు వీరి పేర్లు లిఖించాడు లేకుంటే వ్రాయించాడంటే వీరు మంచి కార్యాన్ని చేశారండి. వారి తండ్రికి కుమారులు లేరు, కుమార్తెలే ఉన్నారు. కుమార్తెల్ని చాలా తక్కువగా చూడడము, చిన్నగా చూడడము అలనాటి నుండి ఈనాడు వరకు కూడా జరుగుతూ వస్తున్న విషయం. అయితే వీరికి తోబుట్టులు లేరు, తండ్రి కూడా లేడు, తల్లి ఉన్నట్లుగా దేవుని జీవ గ్రంథంలో లేదు. అయితే వీళ్ళకి వచ్చిన బాధ ఏంటంటే వారికి స్వాస్థ్యము ఇవ్వలేదు, వారి యొక్క తండ్రి స్వాస్థ్యము వారికి ఇవ్వలేదు. అందువల్ల వారు ఎక్కడికి వచ్చారంటే ఆ రెండో వచనం చదువుతున్నానండి. వారు ప్రత్యక్షపు గుడారముకు ద్వారమునొద్ద మోషే ఎదుటను, యాజకుడైన ఎలియాజరు ఎదుటను, ప్రధానుల ఎదుటను, సర్వ సమాజము ఎదుటను నిలిచి చెప్పినదేమనగా, మా తండ్రి అరణ్యంలో మరణమాయెను. అతడు కోరాహు సమూహంలో అనగా యెహోవాకు విరోధంగా కూడిన వారి సమూహంలో నుండలేదు గాని తన పాపమును బట్టి మృతి నొందెను. మోషే ఎదుటను, సర్వ సమాజము ఎదుటను, ఎలియాజరు ఎదుటను, పెద్దల ఎదుటను ధైర్యముగా వీరు మాట్లాడుతున్నారు. ఎందుకంటే వీరికి అన్యాయము జరిగింది, వారి తండ్రి చనిపోయాడు, వీరికి తోబుట్టులు మగపిల్లవారు లేరు. అందువల్ల వీరు తక్కువగా చూడబడి ఉండవచ్చు, అందరితో చేదరించబడి ఉండవచ్చు. వీరి యొక్క పని అయిపోయింది, వీరు ఎలా పోతే ఏంటి అని వీరిని పెద్దల దగ్గర నుండి చిన్నల వరకు కూడా పక్కన పెట్టేసిన సందర్భము. అయితే ఈ సందర్భంలో వీరు మౌనంగా ఉండలేదు. మా బ్రతుకు ఇంతే, మేము ఆడపిల్లలం కదా, మాకు అడిగేవారి వెనకాల ఎవరూ లేరు, ఇంకా మా పరిస్థితి ఇంతే, ఇలా కొనసాగవలసిందే మా జీవితాలని నిరుత్సాహపడిపోకుండా ధైర్యముగా మోషే ఎదుటికి, పెద్దల ఎదుటికి, ఎలియాజరు ఎదుటికి, వీరందరి దగ్గరికి వచ్చి వీరు ఏమని చెప్తున్నారు? వారి తండ్రి ఏ విధముగా మరణించాడో ఒప్పుకుంటున్నారు. చాలా మంది తల్లిదండ్రులు తప్పు చేసినా, లేకుంటే భార్య తప్పు చేసినా భర్త సమర్థిస్తాడు, భర్త తప్పు చేస్తే భార్య సమర్థిస్తుంది, అలా అదే విధంగా పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు సమర్థిస్తారు. ఈ విధంగా సమర్థించుకునే వారమే చూస్తున్నాం తప్ప ఈ విధంగా ఒప్పుకొని మా తండ్రి ఇలా పాపము చేసి తన పాపమును బట్టి మృతి మా తండ్రి అని వారు నిరభ్యంతరంగా చెప్పారు. అంటే అతను పాపము చేసినంత మాత్రాన మాకెందుకు మీరు స్వాస్థ్యం ఇవ్వకపోవాలి? మేమేమైనా తప్పు చేసామా, లేకుంటే అన్యాయంగా నడుచుకున్నామా, ఎవరికైనా బాధ కలిగించామా, ఎవరికైనా మేము ద్రోహము చేసామా? మరి మా తండ్రి చేసిన తప్పుకి మమ్మల్ని ఎందుకు మీరు పక్కన పెట్టారు, మాకు ఎందుకు స్వాస్థ్యం ఇవ్వలేదు అని ధైర్యంగా వచ్చి మోషే ఎదుట, ప్రధానుల ఎదుట మాట్లాడినట్లుగా చూస్తున్నాం. అతనికి కుమారులు కలగలేదు. అతనికి కుమారులు లేనంత మాత్రము చేత మా తండ్రి పేరు అతని వంశంలో నుండి మాసిపోనేలా మా తండ్రి సహోదరులతో పాటు స్వాస్థ్యమును మాకు దయచేయమని వారందరినీ అడిగారు. అడిగినప్పుడు మోషే గారు తండ్రి యెహోవా తండ్రి దగ్గరికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెప్తున్నాడు, యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చాను, సెలోపెహాదు కుమార్తెలు చెప్పినది యుక్తమే, నిశ్చయముగా వారి తండ్రి చే వారి తండ్రి చేసి వారి తండ్రి స్వాస్థ్యము వారికి దయచేయవలెను అని దేవునికి కూడా వారి యొక్క విన్నపం, లేకుంటే వారి యొక్క సాహసం, వారి యొక్క బాధ ఎవరికి అర్థమైందంటే తండ్రికి అర్థమైంది, దేవుడికి అర్థమైంది. వారు చెప్పింది యుక్తమే కదా, మరి ఎందుకు మీరు స్వాస్థ్యము వారికి ఇవ్వలేదు? ఇవ్వండి స్వాస్థ్యము, వీరికే కాదు వీరి తర్వాత వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఈ స్వాస్థ్యము మీరు ఇవ్వాలి. నిత్యముగా వారి తండ్రి సహోదరులతో పాటు భూస్వాస్థ్యమును వారి అధీనము చేసి వారి తండ్రి స్వాస్థ్యమును వారికి చెంద చేయవలెను. మరియు నీవు ఇశ్రాయేలుతో ఇట్లు చెప్పవలెను, ఒకడు కుమారుడు లేక మృతి పొందిన యెడల మీరు వాని భూస్వాస్థ్యమును వాని కుమార్తెలకు చెంద చేయవలెనని దేవుడు చక్కని సమాధానం ఇచ్చినట్లుగా చూస్తున్నాం. అయితే సెలోపెహాదు కుమార్తెల కోసము మనము నేర్చుకోవాల్సింది చాలా ఉంది ప్రియులారా. వీరు కృంగిపోలేదు, నిరుత్సాహపడిప పడిపోలేదు. మేము ఆడపిల్లలము కదా, మమ్మల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు, అధికారులు కూడా మమ్మల్ని నెగ్లెక్ట్ చేశారు, మా బ్రతుకు ఎలా ముగిసిపోవడానికి వీలు లేదు అని ఐదుగురు అక్క చెల్లెళ్ళు కూడా సాహసము చేసి పెద్దల దగ్గరికి వెళ్ళి దేవునితో యుక్తముగా మాట్లాడినట్లుగా, అంటే దేవుని దృష్టికి యుక్తమైనది పని చేసినట్లుగా మనము చూస్తున్నాం. ఇది నిజంగా ఈ దినాన్న ఆడపిల్లల తల్లిదండ్రులకి, మరి ముఖ్యంగా ఆడపిల్లలకు కూడా ధైర్యముగా ఈ మాటను బట్టి ముందుకి సాగవలసిన పరిస్థితి మనకి ఈ మాట ధైర్యాన్ని ఇస్తుందండి. ఎందుకంటే వీరు ఎంత సాహసవంతులు, వీరు వారి యొక్క అనుగ్రహమే కాదు దేవుని యొక్క అనుగ్రహం పొందారు. అంతేకాకుండా ధైర్యముగా మాట్లాడారు. అంతేకాకుండా వీరి తర్వాత వీరి తర్వాత వచ్చే జనరేషన్ కూడా వీరు మంచి పని చేసి వారికి కూడా స్వాస్థ్యాన్ని ఇప్పించినట్లుగా మనం చూస్తున్నాం. నిజంగా ఈ సెలోపెహాదు కుమార్తెల కోసము మనము ఈ విషయాలన్నీ కూడా ఆ ధైర్యముగా ఉండాలి. మనకి అన్యాయం జరిగినప్పుడు అన్యాయాన్ని ధైర్యముగా మాట్లాడగలగాలి. అన్యాయానికి తగిన పరిష్కారాన్ని మనం పొందుకోవాలి. అంతేకాకుండా మన వల్ల మన వెనకాడ వారు లేకుంటే నెక్స్ట్ జనరేషన్కి ఉపయోగకరంగా మనం చేసిన పనులు ఉండాలి అని సెలోపెహాదు కుమార్తెల వల్ల మనము నేర్చుకోవచ్చు ప్రియులారా. ఎంత గొప్ప ధన్యత అండి. ఈనాడు ఆడపిల్లలంటే సేవ చేయకూడదు, ఆడపిల్లలు ముందుకు రాకూడదు, మాట్లాడకూడదు, ఆడపిల్లల్ని లింగ భేదము చూపెడుతూ ఆడపిల్లలు తొక్కేస్తూ వారిని వెనక్కి లాగేస్తూ వారిని చిన్నగా చూస్తూ ఉన్న సమాజంలో ఈ సెలోపెహాదు కుమార్తెలు మనకి చక్కటి ఇన్స్పిరేషన్ ప్రియులారా. మనము ఈ దినాన్న స్త్రీలు సేవ చేయకూడదు, సంఘంలో మాట్లాడకూడదు, మౌనంగా ఉండకూడదు, అనేకమైన అపోహలు ఈ దినాన్న దేవుడు సమాన హోదా ఇచ్చినప్పుడు మనుషులు మాత్రము స్త్రీని ఉన్నతంగా ఉండడానికి ఇష్టపడట్లేదండి. పురుష ఆధిక్య ప్రపంచంలో లేకుంటే పురుష ఆధిక్య మాన మన దేశంలో ముఖ్యంగా స్త్రీలని తక్కువ చూపు చూస్తూ, స్త్రీలు ఎందుకు పనికిరాని వారని స్త్రీలకు తక్కువ స్థానం ఇస్తూ, స్త్రీలను తక్కువగా చూస్తూ, స్త్రీలను అణిచేసేవారు. వారిలో ఎన్ని స్కిల్స్ ఉన్నప్పటికీ కూడా వారు ఎందుకు పనికిరాని రాని వారిగా వారిని వంటింటికే వంటింటికే పరిమితం చేసే సమాజం నుండి ఈ జనరేషన్ ఎంత డెవలప్ అయినప్పటికీ కూడా స్త్రీల యొక్క పరిస్థితి మాత్రం మారలేదు ప్రియులారా. అలా అటువంటి వారందరికీ ఆ ధైర్యం రావడానికే దేవుడు సెలోపేహాదు కుమార్తెల కోసము దేవుని జీవ గ్రంథంలో రాసి ఉంచాడు. దేవుడికి వివక్షత లేదు ప్రియులారా. దేవుడు అందరినీ సమానంగానే చూశాడు. స్త్రీ లేదు, పురుషుడు లేడు, ఇద్దరిని కూడా దేవుడు సమాన హోదా ఇచ్చాడు. దేవుని దృష్టిలో ఇద్దరూ సమానమే. లింగభేదము శరీరాలకి ఉంది కానీ ఆత్మకు లింగభేదం అనేది లేదండి. దేవుని రక్షణలోనికి వచ్చిన మనమందరము కూడా, ఆయన ప్రభు బలు తీసుకుంటున్న మనమందరము కూడా సువార్తను ప్రకటించవలసిన భారం మనందరిపైన కూడా ఉంది. దేవుడు స్త్రీని ఎక్కడ తక్కువ చూడలేదు. దెబోరాని ఒక ప్రవక్తనిగా చేశారు. అంతేకాకుండా ఫిలిప్పు నలుగురు కుమార్తెలు ఎలా ఉన్నారని దేవుని జీవగ్రంథం చెప్తున్నారని ప్రవచించేవారుగా ఉన్నారు. నలుగురు కుమార్తెలు దేవుని నుండి వాక్కును అందుకొని ఆ వాక్కుని ప్రజలకు వినిపించే రీతిలో వారు ప్రవక్తలుగా ఉన్నట్లుగా దేవుని జీవగ్రంథంలో చూస్తున్నాం. ఎవరిని కూడా తక్కువ చూపు దేవుడు చూడలేదండి. ఇవన్నీ మనుషులు కల్పించిన పద్ధతులు, మనుషులు పెట్టుకున్న లేకుంటే మనుషులు సమాజంలోనికి తీసుకుని వచ్చిన ఆచారాలే తప్ప దేవుడు అందరినీ సమానమైన హోదా ఇచ్చాడు, సమానమైన స్థితిగతులను దేవుడు ఇచ్చాడు. రక్షణ పొందుకున్న ప్రతి ఒక్కరికి రక్షణ సువార్తను ప్రకటించే భారాన్ని దేవుడు ప్రతి ఒక్క భుజస్కంధాల పైన పెట్టారు. ఈ సెలోపేహాదు కుమార్తెల వల్ల మనము ఈ విధమైన ధైర్యాన్ని పొందుకుంటూ దేవుడు ఎంత మంచివాడో ప్రతి స్త్రీ కూడా అర్థం చేసుకొని ది సెలోపేహాదు కుమార్తెల వంటి ధైర్యాన్ని మనం పొందుకొని ఏదైనా సరే ధైర్యముగా ప్రశ్నించి మన హక్కులని, దేవుడు మనకిచ్చిన హోదాని కాపాడుకొని దేవుని యొక్క హృదయ వాంఛల్ని గ్రహించి దేవుని యొక్క ఆలోచనల ప్రకారము ప్రతి స్త్రీ ధైర్యం చేయగలిగినాడు సమాజంలో దేవుని యొక్క ఉన్నతమైన స్త్రీ ద్వారా చేయవలసిన దేవుడి కార్యక్రమాలన్నీ ముందుకు సాగి దేవుని యొక్క సేవా పరిచర్య మరింత అభివృద్ధి అవుతుంది. కాబట్టి మనం ఎక్కడ వేసిన గొంగలి అక్కడ ఉండకుండా స్త్రీని తక్కువగా దేవుడు చేయలేదని, దేవుడికి లింగభేదము ఏమాత్రం ఆత్మకు లింగభేదము లేదని గ్రహించి స్త్రీ అయిన ప్రతి ఒక్కరము కూడా దేవుని విషయాల్లో ముందుకెళ్ళాలి. అలనాడు సెలోపేహదు కుమార్తెలు భూస్వాస్యము కొరకు ఒక అడుగు ముందుకు వేశారు, ధైర్యాన్ని ప్రదర్శించారు, వారు ఆ స్వాస్థ్యాన్ని పొందుకున్నారు. దేవుని నుండి అబ్బా మంచి పని చేశారు అన్న మంచి ఆ సాక్ష్యం వారు పొందుకున్నారు. వారి తర్వాత వారి జనరేషన్ కి మంచి దారిని వారు బాటను వేశారు. మరి సెలోపేహాదు కుమార్తెలుని ఆత్మీయంగా మనం చూసుకున్నట్లయితే మనం కూడా ఎలా ఉన్నామంటే దేవునిలో అందరూ సమానమైన బాధ్యత. అలనాడు భూస్వాస్థ్యాన్ని వాళ్ళు పొందుకున్నారు సెలోపేహాదు కుమారులు. ఈనాడు మనము దేవుని యొక్క స్వాస్థ్యాన్ని పొందుకోవాల్సిన వారమే మనము ఉన్నాం. వారు దేవుని వారి యొక్క తండ్రి రక్తము లేకుంటే వారి తండ్రి యొక్క ఆ భూస్వాస్థ్యాన్ని వారు పొందుకోవడానికి వారు ధైర్యం వహించి ముందుకు వెళ్ళారు. మరి మనము దేవుని యొక్క బిడ్డలం, దేవుని రక్తము మనలో ప్రవహిస్తుంది, దేవుని యొక్క స్వాస్థ్యము మనము పొందుకోవాల్సిన ఆ పొందుకోవాల్సిన వారమై ఉన్నాం. మనము దానికి హక్కుదారులమై ఉన్నాము. కాబట్టి మనము సెలోపేహదు కుమార్తె భూస్వాస్థ్యాన్ని పొందుకున్నారు. కానీ మనమైతే దేవుని యొక్క ఉన్నత స్వాస్థ్యాన్ని, ఉన్నత రాజ్యాన్ని మనం అందరము కూడా అర్హులము. ఎందుకంటే దేవునిని దేవుడిగా అంగీకరించి ఆయన రక్షకుడని, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని, ఆయన ద్వారానే మనం నిత్య జీవనానికి వెళ్ళగలమని నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించిన మనం అందరిమీ కూడా వారు భూస్వాస్థ్యాన్ని పొందుకున్నారు. కానీ మనము పరలోక స్వాస్థ్యాన్ని అర్హత సాధించవలసిన వారమై ఉన్నాం. అందుకనే అండి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో చెప్తున్నారు, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునద్దకును హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. ఎక్కడికి వచ్చి ఉన్నామండి? శ్రేష్టమైన దేవుని యొక్క ప్రోక్షణ రక్తమునకు మనం వచ్చి ఉన్నాం. మనము పరలోక స్వాస్థ్యాన్ని పొందుకోవలసిన వారమై ఉన్నాం. ఈ స్వాస్థ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఎంతవరకు దేవుని కొరకు జీవిస్తే, ఎంతవరకు దేవుని కార్యాలు చేస్తే వారందరికీ కూడా దేవుని యొక్క స్వాస్థ్యాన్ని పొందుకునే హక్కు దేవుడు అనుగ్రహించాడు. అది ఆడలేదు మగ లేదు, ప్రతి ఒక్కరికి కూడా సమాన హోదా. అది మరి మగవాళ్ళే పరిచర్య చేస్తే మరి ఆడవాళ్ళకి దేవుని స్థానం, దేవుని యొక్క రాజ్యంలో ఉన్నత స్థానం వద్దా చెప్పండి? దేవుడు అలాంటి వివక్షత చూపెడతాడా చెప్పండి? దేవుడు ఏమాత్రం చూపెట్టడు ప్రియులారా. మనుషుల యొక్క పద్ధతులను, ఆచారాలను మనం పక్కన పెట్టి దేవుని యొక్క ఆలోచనలను మనం అందుకోగలిగినాడు. స్త్రీ పట్ల దేవుడికి ఉన్న ఉన్నతమైన ఉద్దేశాన్ని గ్రహించి దేవుని పనిలోని మాత్రమే కాదు ప్రతి దానిలో మనము ముందుకు వెళ్ళగలము. అప్పుడైతే వారు భూస్వాస్థ్యాన్ని పొందుకున్నారు. ఇప్పుడైతే మనము ఆయన రక్తము ద్వారా, ఆయన రక్తంతో కడగబడ్డాం. ఆయన రక్తం మనలో ప్రవహిస్తుంది. ప్రతి నెల కూడా మనము ఆయన రక్తాన్ని త్రాగుతున్నాం, ఆయన శరీరానికి గుర్తుగా రొట్టెను తింటున్నాం. మరిలో మనలో ప్రోత్సహించేది ప్రవహించేది మనలో ప్రవహించేది ఏంటంటే దేవుని యొక్క రక్తము, దేవుని యొక్క శరీరం మనం తిన్నాం. మనము పరలోక స్వాస్థ్యాన్ని పొందుకోవడానికి ఎంతో అర్హతను సంపాదించుకున్నాం. వారు భూస్వాస్థ్యాన్ని పొందుకున్నట్లుగా మనము కూడా పరలోక స్వాస్థ్యాన్ని పొందుకోవాలి. దీనిలో మగ ఆడ తారతమ్యం అనేది మనకి ఏమాత్రము లేదు ప్రియులారా. సెలోపేహాదు కుమార్తెలు ఆత్మీయ జీవితమునకు కూడా మంచి ఆ వారు భూస్వాస్థ్యాన్ని పొందుకున్నట్టుగా మనము కూడా దేవుని యొక్క బిడ్డలమే కాబట్టి మనం కూడా పరలోక స్వాస్థ్యాన్ని పొందుకోవాలి. దావీదు గారు చెప్తున్నారు, ఆయన నా స్వాస్థ్య భాగము, ఆయన నాకు పానీయ భాగము, ఆయన నాలో ఒక భాగం అయిపోయాడు అని ఆ.
కీర్తన గ్రంథంలో దావీదు చెప్తున్నాము. నేను ఆయన మనకి స్వాస్థ్య భాగముగా ఉండాలి, ఆయన మనకి పానీయ భాగముగా ఉండాలి. ఆయన మనకి ప్రతిదీ కూడా ఈక్వల్ షేర్ చేశాడు. ఆయన పక్షపాతి లేనివాడు, ఆయన అందరికీ ఉపకారి, అందరికీ సమానంగా చూస్తున్నారు, అందరికీ ప్రభు. దీనిలో ఏ వివక్షత అనేది లేదు. కాబట్టి ఈ దినాన్న సెలోపెహేదు కుమార్తెలు మంచి కార్యాన్ని ధైర్యముగా ముందుకు వచ్చి మంచి కార్యాన్ని చేశారు. తద్వారా నెక్స్ట్ జనరేషన్ కూడా మంచి దారిని చూపగలిగారు. మరి మనం ప్రభు బిడ్డలంగా ప్రభు రక్తం మనలో ప్రవహిస్తున్నప్పుడు మరి సెలోపెహాదు కుమార్తెలు చేసిన ధైర్యాన్ని మనము చేసి మనము పొందుకున్న రక్షణను అనేక మందికి పరిచయం చేయాలి. మనము పొందుకున్న దేవుని యొక్క మార్గం లేదా నడుస్తున్న మార్గంలోనికి అనేక మందిని నడిపించాలి, వారిని కూడా పరలోక పౌరులను చేయాలి. మరి సెలోపెహాదు కుమార్తెలు తదనంతరము నెక్స్ట్ జనరేషన్కి మంచి దారిని వేయగలిగారు. మరి మనము సువార్త చేస్తున్నప్పటికీ సువార్త చేయలేకపోయినప్పటికీ కూడా ప్రతి ఒక్క రక్షణ పొందుకున్న ప్రతి ఒక్కరము కూడా కొన్ని ఆత్మలన్న దేవుని మార్గంలోనికి తీసుకొని రావాలి. మనసు మనము పరలోక శ్వాసం మనం పొందుకున్నట్లుగానే పొందుకోబోతున్నట్లుగానే అనేక మందిని పరలోక వాసులుగా చేయగలిగినాడు సెలోపెహాదు కుమార్తెల వల్లే. మన పేరు కూడా దేవుని జీవ గ్రంథంలో లిఖించబడుతుంది. దేవుని దృష్టిలో మనం తక్కువ వారం కావు. ఒక ఉన్నత ఉద్దేశంతో స్త్రీని దేవుడు ఆ నిర్మాణము చేశాడు. ఆ ఉన్నత ఉద్దేశాలు ఆలోచనలు మనం అందుకోగలిగినాడు. మనము రక్షించబడ్డమే కాదు, మన కుటుంబాన్ని రక్షించుకోవడమే కాదు, మన ఇరుగు పొరుగు వారిని బంధుమిత్రులు రక్షించుకోవడమే కాదు, అనేక మందిని రక్షణ మార్గంలోనికి నడిపించి పరలోక పౌరులుగా మనం మాత్రమే కాదు, పరలోక స్వాస్థ్యాన్ని మనం పొందుకోవడం మాత్రమే కాదు, అనేక మందిని పరలోక స్వాస్థ్యాన్ని పొందుకునేటట్లుగా మనము నడిపించగలము. అటువంటి ధైర్యాన్ని, అటువంటి నిగ్రహ శక్తిని, అటువంటి ఎదుటి ఎదుటి వారిని మనము దేవుని రాజ్యానికి నడిపించే గొప్ప ధన్యతని మనముకు దేవుడు అనుగ్రహించాడు. అది అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటూ దేవుని మార్గంలో మనము నడుస్తూ అనేక మందిని పరలోక స్వాస్థ్యాన్ని పొందుకునే రీతిలో నడిపించగలిగినప్పుడు మనము దేవుని దృష్టిలో ఉన్నతమైన ఆ స్థితిని, లేకుంటే ఉన్నతమైన ఆ ఉన్నతమైన స్థానాన్ని పొందుకునే అవకాశము దేవుడు మనకిస్తాడు. అటువంటి ధన్యత మన అందరికీ దేవుడు దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలోపెహాదు కుమార్తెల వలె ప్రతి ఒక్క స్త్రీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పరిశుద్ధ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ వందనాలు.